శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండల పరిధిలోని గుర్రపుకొండ తాండా కాలనీవాసులు తమ తాండాకు రోడ్డు కావాలని రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలిపారు. వారి కాలనీకి రోడ్డు మార్గం గతంలో రెవెన్యూ రికార్డులో కూడా ఉందని, అయితే ఇక్కడ కొందరు రహదారికి సంబంధించిన స్థలాన్ని కొంతమంది యజమానులు రహదారిని కబ్జా చేశారని తాండావాసులు తెలిపారు. తాండాకు ఆ కాలనీవాసులు వెళ్లకుండా రహదారిని మూసివేసి కొంతమంది ఆ భూమికి సంబంధించిన యజమానులు అడ్డుకుంటున్నారని వారు తెలిపారు.
కావాలి కావాలి రోడ్డు కావాలి. గిరిజనులపై దౌర్జన్యాన్ని అరికట్టాలి. గిరిజనులపై దౌర్జన్యాన్ని అరికట్టాలి. అరికట్టాలి. గిరిజనులపై దౌర్జన్యాన్ని అరికట్టాలి. రావాలి రావాలి కలెక్టర్ రావాలి. రావాలి రావాలి కలెక్టర్ రావాలి. రావాలి రావాలి కలెక్టర్ రావాలి. రావాలి రావాలి కలెక్టర్ రావాలి. కావాలి కావాలి రోడ్డు కావాలి. కావాలి కావాలి రోడ్డు కావాలి.
గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. గిరిజనుల యొక్క ఐక్యత కావాలి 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 కావాలి.